ఏ భారతీయుడు కూడా పాకిస్తాన్ మన పాకిస్తాన్ అని ఏ ఒక్కడు అనలే ఇప్పటిదాకా. ఏ ఒక్కడు కూడా ఎటు చూసినా కూడా అవపడలే. పాకిస్తాన్ అప్పుడప్పుడు భారత్కి జిందాబాద్ అంటాడు నిజంగా. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఏదో పాకిస్తాన్కి ఏదో ఈయనకు సంబంధం ఉన్నట్టు, ఏదో వీళ్ళ చుట్టాలేమో ఆడ నివాసిస్తున్నట్టుగా ఈయన మాట్లాడుతూ ఉంటాడు. విచిత్రము. యుద్ధాలట, మన ఏందది యుద్ధాలు చేసే ఆయుధాలట, వాటి గురించి బ్రహ్మాండంగా విశ్లేషణ ఇస్తుంటే ఈయన అసలు జెడ్పీటీసీ నుంచి ఎట్లా సీఎం అయ్యిండో అదేవిధంగా సీఎం నుంచి ఒకటేసారి పిఎం అయిపోవాలి. ఆయన మాటలు అట్లుంటాయి, భావోద్వేగాలు. అసలు మోటివేషన్ స్పీకర్లు కూడా పనికిరాడు రేవంత్ రెడ్డి ముచ్చట పరంగా చూసుకుంటే. అసలు ఈయనకు పాకిస్తాన్కి ఏం సంబంధం? ఏ వ్యక్తి కూడా పాకిస్తాన్ పరాయి పాకిస్తాన్ ఉంచితే పోతుంది, ఈ 140 కోట్ల జనాభా ఒకటేసారి ఉచ్చబోస్తే అది పాకిస్తాన్ కొట్టుకుపోతుందని ఎంతోమంది పెద్దలు కానీ మహానుభావులు కానీ చెప్పింది మన ఇన్నాం. కానీ ఏకైక నాయకుడు మన మూడు రంగుల మొగోడు నల్లమల్ల అడవి పులి పాకిస్తాన్ మా పాకిస్తాన్ అంటుండు. విచిత్రం ఇది. అందుకనే ఒకసారి క్లారిటీగా విందాం, విన్న తర్వాత మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అందుకనే స్పీకర్ దగ్గర పెడతాను, క్లారిటీ ఉండాలి, లేకుంటే వేరే ఉంటుంది.
మోడీ గారు తెచ్చిన రాఫెల్ యుద్ధ విమానాలు మన పాకిస్తాన్ కూల్చింది. ఎన్ని కూల్చిందో రాఫెల్ గురించి చెప్పమంటే ఈరోజు చర్చ లేదు. ఈరోజు మన దేశం కాదని ఇతర దేశాల నుంచి రాఫెల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన మోడీ గారు, మీరు జవాబు చెప్పండి, మన పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ఎన్ని రాఫెల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ నేల కూల్చిందో మీరు లెక్క చెప్పండి.
మన పాకిస్తాన్ తోటి యుద్ధం జరిగిందట. ఏమనాలి ఇప్పుడు నేను, మీరు చెప్పండి ఇక, ఏమనాలా? మన పాకిస్తాన్తో ఎన్ని యుద్ధాలు జరిగినాయో, ఎన్ని రాఫేళ్ళు గుల్చిల్లో, ఎన్ని మీరు ఉపయోగించిల్లో దాని మీద చర్చకు దిగలే నరేంద్ర మోడీ గారు. మీరు స్వల్ప లాభాల కోసము అటు ట్రంప్ బెదిరిస్తే అక్కడి నుంచి ఏదైతే మనకు రావాల్సిన ఏం రావాల్సిన ఆధారం ట్రేడింగ్ జరగాలట, ఏదో ట్రేడింగ్, ఆ ట్రేడింగ్ ద్వారా బెదిరిస్తే ఈయన బెదిరుడట. నిజానికి నరేంద్ర మోడీ కథ ఎట్లుంటుందంటే, అది వాళ్ళ గోధి మీడియా ఏదైతే గోధి మీడియా ఉందో ఆ గోధి మీడియాని ముందు పెట్టుకొని ఆయన వీరంగం చేపిస్తూ ఉంటాడు. ఇక్కడ మన తెలంగాణలో ఏ విధంగానైతే ఆయన చేపిస్తూ ఉన్నాడో, ఏం చేపిస్తూ ఉన్నాడు? తెలంగాణలో ఏదైతే స్ట్రీమ్ మీడియా ద్వారా ప్రజల్ని మభ్యపెడతా ఉన్నాడో అదే విధంగా ఇక్కడ మభ్య పెడతా ఉన్నాడు, ప్రజల్ని మభ్య పెడతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఇక్కడ మభ్య పెడితే 140 కోట్ల జనాభాకు ఆయన మభ్య పెడతా ఉన్నాడు. విచిత్రం ఇది. ఏ భారతీయుడైనా కూడా భారతీయుడిపై పాకిస్తాన్ నివసించినా కూడా ఆ భారతీయుడు భారత్ జిందాబాద్ అంటాడు తప్ప పాకిస్తాన్ జిందాబాద్ అనడు. అది నా పాకిస్తాన్ కూడా అన్నాడు, నేను నివసిస్తున్న పాకిస్తాన్ అంటాడు తప్ప అది నా పాకిస్తాన్ అని ఏ రోజు కూడా ఇక్కడ నివసిస్తున్న ఇక్కడ మనిషి అక్కడ నివసిస్తున్న మనిషితో అనడు. నిజానికి రేవంత్ రెడ్డి కథ కూడా మన పాకిస్తాన్ తోటి యుద్ధం అంటా ఉన్నాడు. అంటే దీనికి అర్థమైంది ఒకటి మీరు చెప్పాలి, దీనికి అర్థమైంది, ఇది ప్రజలుగా క్లియర్ కట్గా అర్థం కావాలి. జై తెలంగాణ అంటే అనడం చేత కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. నిజంగా మీరు ఒకటి గమనించాలి, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒకటి జై తెలంగాణ అనండి సార్, ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలు వింటారట. 4.5 కోట్ల ప్రజలు ఒక్కసారి జై తెలంగాణ అంటే ఎట్లా ఉంటుందో రేవంత్ రెడ్డి నోట పడే ఆ ఆణిముత్యాన్ని ఒక్కసారి విందామని ప్రజలు ఎదురు చూస్తారు సార్. ఒక్కసారి మీరు జై తెలంగాణ అనంటే లేదు లేదు, మన సోనియమ్మ, నా సోనియమ్మ, మన ఇందిరాగాంధీ ఇవి గీయే వస్తాయి. ఇంకా అది అప్పుడు అనుకున్నాం, ఇక నిత్యం భజన చేసేటోడు అనుకుని మనం వదిలేసినాం. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం మన పాకిస్తాన్ అంటా ఉన్నాడు. విడ్డూర విచిత్రం కాకపోతే ఇసుంటి తలకమాసిన ఆలోచనలు ఎవరికి వస్తాయి? ఒక పాకిస్తాన్ వ్యక్తి మన పాకిస్తాన్ అంటే అది వేరు, మన తెలంగాణోడు, మన భారతీయుడు, మన ఉద్యమాల గడ్డల మీద నుంచి పుట్టినోడు, ఒకటేసారి జడ్పీటీసీ నుంచి సీఎం అయినోడు ఏమంటున్నాడు? మన పాకిస్తాన్ అంటా ఉన్నాడు. ఎంత విచిత్రం. ఇంకోటి ఏమన్నాడు? నరేంద్ర మోడీ గారు ఎన్ని రైఫిల్ కూల్చినా చెప్తున్నాడు అంటున్నాడు. మరి నీకన్నా అనుభవం ఎవరికైనా ఉందా? ఇక మా సుంటోళ్ళకో లేకుంటే పక్కు సుంటోళ్ళకో వేరే ఎంపీలకో మంత్రులకో ఢిల్లీకి ఒకటేసారి పోబుద్ది అవుతుంది. అసలు నువ్వు వారానికి 2 ట్రిప్పులు ఎత్తున్నావా, 2 మూటలు వేసుకొని పోతున్నావా? ఆ వేసుకొని పోయినప్పటికల్లా నరేంద్ర మోడీ అడగకపోయినా మరి కూర్చొని పదే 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 కాళ్ళు ఒత్తుడు కన్నా ఆడ కూర్చొని మాట్లాడితే అయిపోవు కదా. ఎన్ని రైఫిల్ కూల్చిల్లో, ఎన్ని ప్రయత్నాలు చేసిల్లో గేని ముందే తెలిసేటి. ఇక్కడ ప్రజల చెవుల్లా ఖాళీగా ఉన్నాయని మందార పువ్వులు, బంతి పువ్వులు, క్యాబేజ్, కాలీఫ్లవర్లు కూడా పెడతా ఉన్నాడు చెవులల్లో. ఈనోటోళ్ళు చక్కదనంగా ఉంటాయి. మళ్ళీ దానికో వెనకాల బీజిఎం రా రా సూరా అనుకుంటా. చిత్రం. మీరే ట్యాగ్ వేయండి. నిజంగా రేవంత్ రెడ్డి మన పాకిస్తాన్ అనడానికి గల కారణం ఏందో మీరే చెప్పాలి ఇక.